నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా చేపల మార్కెట్లు కానీ, సూకులు కానీ, జమ్మియాలు కానీ ఎక్కడ చూసినా సరే కానీ ఫుడ్ అథారిటీ అధికారులు అయితే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. పవిత్ర రంజాన్ మాసంలో నాణ్యమైన ఆహారం కువైటీ ప్రజలకు అందాలని చెప్పేసి అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. కానీ కొంతమంది పవిత్ర రంజాన్ మాసంలో కూడా చాలామందికి నాణ్యం కాని ఆహారం ఏదైతే ఉందో కుళ్ళిపోయిన ఆహారాన్ని అయితే కువైటీ ప్రజలకు అమ్ముతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ముబారకియా మార్కెట్లో మానవ వినియోగానికి పనికిరాని చేపలను విక్రయిస్తూ ఉన్నట్లు ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అథారిటీ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి 11 షాపులను, 11 స్టాల్స్ను మూసివేశామని చెప్పేసి మార్కెట్లో లభ్యమయ్యే ఆహార ఉత్పత్తుల భద్రతను నిర్ధారించడానికి నిరంతర ప్రయత్నాలలో భాగంగా ఈ యొక్క షాపులను మూసివేశామని చెప్పేసి ఆరోగ్యం మరియు భద్రతా ప్రమాణాలు పాటించే వారికి మాత్రమే మేము సపోర్ట్ చేస్తాము. అలాగే కువైట్లో ఉన్న ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో కువైటీ ప్రజల దగ్గర మీరు డబ్బు తీసుకుంటూ ఉన్నప్పుడు వాళ్లకు నాణ్యమైన ఆహారం అందజేయాలని చెప్పేసి, అలాగే ఎక్స్పైరీ అయినటివి కానీ లేకపోతే కుళ్ళిపోయినవి చెడిపోయినటివి కానీ అమ్మితే కానీ మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఫుడ్ అండ్ న్యూట్రిషన్ అథారిటీ అధికారులు అయితే హెచ్చరించడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు తినే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.